ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున సమృద్ధి జీవం ప్రార్థనా మందిరం తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. 2025 జనవరి మాసం గతించిపోయించుండగా ఫిబ్రవరి మాసంలో అడుగుపెట్టే మీతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడటానికి దేవుడు అవకాశం ఇచ్చించున్నాడు మరొకసారి. అందును బట్టి ప్రియ సంగమా, ఫిబ్రవరి మాసములో మొదటి రోజున మొదటి వాగ్దానము మన వాక్యం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
దేనిని గూర్చియు చింతపడకుడి.
దేనిని గూర్చియు చింతపడకుడి.
గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపముల చేత
గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటిగా ప్రార్థన విన్నపములు. ఉదయకాలము లేచి మనం ప్రార్థన చేయాలి, దేవుణ్ణి విన్నపించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అప్పుడు మీరు అర్పించే ప్రతి ప్రార్థన, మీరు మొరపెట్టే ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది. ఈ 2025లో అడుగుపెట్టే నీతో జనవరి మాసం గడిచిపోతున్నది. ప్రార్థించావు, స్తుతించావు, ఆరాధించావు, కానీ నీకు జవాబు రాకపోయి ఉండవచ్చు. కానీ ఈ ఫిబ్రవరి మాసంలో అడుగుపెట్టే నీతో ఏమంటున్నాయంటే అత్యధికమైన ప్రార్థన అవసరం. అత్యధికమైన మేలు పొందాలంటే నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి. బైబిల్లో కృతజ్ఞత కలిగిన వారు అనేక మంది ఉంటున్నారు, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. కానీ 10 మంది కుష్ఠరోగులు వచ్చినప్పుడు ఏం చేశారో తెలుసా? వారు కృతజ్ఞత భావము కలిగి దేవుని స్తుతించారు. తిరిగి ఒక వ్యక్తి మాత్రమే వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. హన్నా కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. కానీ ప్రియ సంగమా, ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఉంచున్న నీ జీవితంలో కూడా కృతజ్ఞత ప్రార్థన నీవు ఉన్నప్పుడు నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, నీ కుటుంబం దీవించబడుతుంది. అట్టి కార్యములు నా ప్రభు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. అయ్యా, ఈ ఫిబ్రవరి మాసంలో తండ్రి మొదటి రోజున అయ్యా నువ్విచ్చిన విజ్ఞాపన ప్రార్థన కొరకు, కృతజ్ఞత స్తుతుల కొరకు తండ్రి అయ్యా మాట్లాడుచుండగా ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో అట్టి వారికి ప్రార్థన అనుభవమును, కృతజ్ఞత స్తుతుల భావమును అనుగ్రహింపచేయండి. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఫిబ్రవరి మాసంలో తండ్రి, మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు తండ్రి నీ రెక్కల కింద దాచండి, మరుగుపరచమని, నీ యొక్క కృపా వాత్సల్యతతో నింపమని, నీ దయా వాత్సల్యత తండ్రి నింపి కనికరించమని యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.